అందరికీ నమస్కారం. మీకు వినిపించబోతున్న కథ అమ్మెంతో మీరు అంతే. రచించిన వారు డాక్టర్ మజ్జి భారతి. సుహా, ఇంటికొచ్చేటప్పుడు 20,000 డ్రా చేసి తీసుకురా. భర్త శ్రీహర్ష మాటలకు కళ్ళెత్తి చూసింది సుహాసిని. విషయం ఏమిటి అన్నట్లు కళ్ళతోనే మాట్లాడుతుంది అంటారందరూ సుహాసినిని చూసి. అదే ఈ నెల ఖర్చులు వదినకివ్వాలి కదా అన్నాడు మాటలకు తడుముకుంటూ. అర్థం కానట్లు చూస్తున్న సుహాసినితో, పెళ్లికి ముందంటే ఒక్కడినే కదా, 20,000 ఇచ్చేవాడిని ఖర్చులకు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, పెళ్లికి నా జీతం మొత్తం ఖర్చయిపోయింది. వచ్చే నెల నిన్ను అడగను, నా జీతంలో అడ్జస్ట్ చేసుకుంటాను అని సుహాసిని అడగకుండానే సంజాయిషీ ఇచ్చుకున్నాడు శ్రీహర్ష. అప్పటికి ఊరుకుంది సుహాసిని. కానీ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. పెళ్ళై ఇంకా నెల రోజులు కాలేదు. ఉమ్మడి కుటుంబం. పెద్దాయన బావగారు శ్రీకాంత్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు. 2-3 ఏళ్ల క్రితం కొత్తగా కట్టుకున్న 3 పడక గదుల ఇల్లు. పెళ్లికి ముందు అది ఉమ్మడి ఆస్తి అన్నట్లుగా ఉన్న మాటలు మొన్న తోటికోడలు పద్మ ఎవరితోనో మాట్లాడుతుంటే తెలిసింది. అది వాళ్ళ సొంతమని, ఉమ్మడి ఇల్లు వాళ్ళ ఊరిలో ఉందని. హర్షకన్నా చిన్నదైన ఆడపడుచు శ్రీలత పెళ్ళయి భర్తతో బెంగళూరులో ఉంటుంది. పెళ్ళికొచ్చిన ఆమె వారం రోజుల క్రితమే తన ఇంటికి వెళ్ళింది. 65 ఏళ్ల అత్తగారే ఇంకా వంటగదిలోనే. పెత్తనం పోతుందన్న భయమా? ఆమెను చూస్తుంటే అలా అనిపించడం లేదు. తోటికోడలు అత్తగారి మేనకోడలే. అత్తా, ఈరోజు ఇది చేసుకుందాం, నీ వంట రుచి ఎవ్వరికీ రాదు అంటూ తీయగా మాటలు చెప్తూ ఆ రోజు వంట ఏం చెయ్యాలో అత్తగారికి పురమాయిస్తుంది. అటు పిల్లలు కూడా స్కూల్ నుండి రాగానే నానమ్మ అది కావాలి ఇది కావాలి అని వాళ్ళ నానమ్మనే అడుగుతుండడం కూడా చూస్తుంది. హర్ష కూడా ఏం అవసరమైనా వాళ్ళ అమ్మనే అడుగుతున్నాడు. నెల రోజుల్లోనే అర్థమైంది పెత్తనం తోటికోడలిదని, పని అత్తగారిదని. ఆ వయసులో ఆమె కష్టపడుతుంటే చూడ్డానికి కష్టంగా ఉంది. పోనీ ఇంట్లో ఉన్నప్పుడు తానేమైనా సాయం చెయ్యబోతే నీకెందుకులేమ్మా అనేస్తున్నారు. చొరబడి చెయ్యడం తనకింకా అలవాటు కాలేదు. చూచాయగా హర్షతో అంటే, నువ్వు మరీ భూతద్దంలో నుండి చూస్తున్నావు. వదిన అమ్మను సొంత తల్లిలా చూసుకుంటుంది. లేకపోతే గొడవలు లేకుండా ఇన్నాళ్ళు కలిసి ఉండగలరా? నువ్వు వదినలాగే అమ్మనలా చూడొచ్చు కదా అని తిరిగి తనకే చెప్పాడు. అంతేకాని వాళ్ళమ్మ మంచితనాన్ని వదిన వాడుకుంటుందన్న విషయం చెప్పినా అర్థం చేసుకోవడం లేదు.
పెళ్ళైన నాటి నుండి తాను గమనించిన ఇంకో విషయం, ఇంట్లో ఏ ఖర్చు కనిపించినా హర్ష పాలవాడు వచ్చాడు చూడు, పని మనిషి జీతం అడుగుతుంది చూడు అని తన భర్తకే పురమాయిస్తుంది తోటికోడలు పద్మ. ఆఖరికి పిల్లల ఫీజులు కూడా. ఈ నెల తన ఖర్చులు ఎలాగూ అదనం. తామిద్దరి కోసం చెరో 20,000, ఇంటి ఖర్చులకు పెడుతున్న డబ్బు కాక నెలకు 40,000. అత్తగారికి పెన్షన్ వస్తుందని తెలుసు, కానీ అదేమవుతుందో ఇంకా తెలియదు. ఇప్పటి నుండే తాను ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే తర్వాత విచారించి లాభం లేదు అని ఆలోచిస్తూ అటు తిరిగి పడుకున్న సుహాసినిని పలకరించడానికి జంకాడు శ్రీహర్ష. పెళ్ళైన తర్వాత తొలిసారి భార్యాభర్తలు దూరంగా పడుకున్నారు. పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత, ఏంటి ట్రాన్స్ఫరా, మీకు ట్రాన్స్ఫర్లు ఉండవేమో అని అంటున్నారు బావగారు. అయ్యో, పెళ్ళయ్యి 2 నెలలు కాలేదు, అప్పుడే ఎడబాటా అంటుంది తోటికోడలు. గదిలో తనకు చెప్పకుండా ఇప్పుడు భోజనాల దగ్గర చెప్తున్నందుకు చిన్నబుచ్చుకున్న ముఖంతో భర్త. ఆపచ్చేమోనమ్మా, కనుక్కోకూడదా అని అత్తగారి ఆదుర్త. అయితే మేము సెలవులకు బాబాయ్ ఇంటికి వెళ్ళొచ్చు అంటూ పిల్లల ముఖంలో ఆనందం. వాళ్ళను దగ్గరికి తీసుకుంటూ తప్పకుండా అని మంచి ఆఫర్ వచ్చింది బావగారు, ఆఫీసులో అందరూ ఈ ఛాన్స్ వదులుకోవద్దని చెప్తున్నారు. అదీ కాక ఈయనకి వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఈయన నాతో పాటు వస్తారు, ఇక ఎడబాటు ఏముంటుంది అని తోటికోడల్ని చూస్తూ చెప్పింది సుహాసిని. ఆ రాత్రి గదిలో శ్రీహర్ష, సుహా ఇక్కడే ఉంటే బాగుంటుందేమో ఆలోచించు, అలవాటైన ఊరు, అందరం కలిసి ఉండొచ్చు, ఇక్కడ నీకు వంట పని ఇంటి పని లేదు, అన్నీ అమ్మ వదిన కలిసి చూసుకుంటున్నారు, బయటికి వెళితే మనం కష్టపడాల్సి వస్తుంది, అదీ కాక అమ్మను వదిలి నేను ఉండలేను అని బాధపడుతూ అన్నాడు. ఈయన వీళ్ళ అమ్మని వదిలి ఉండలేరు, కానీ మరి నేను మా అమ్మని వదిలి ఇక్కడికి రాలేదా? మనసు చిన్నబుచ్చుకొని అటు పక్కకి తిరిగింది సుహాసిని. అప్పటికి తానన్న మాటలో తప్పు తెలిసింది శ్రీహర్షకు. రెండోసారి భార్యాభర్తల మధ్య కొంచెం ఎడబాటు. రెండో రోజు భోజనాల దగ్గర ఈయన అత్తయ్యను వదిలి ఉండలేరట, అత్తయ్యని మాతో పాటు తీసుకెళ్తాం అని అన్న సుహాసిని మాటలకు పిడుగు పడింది ఆ ఇంట్లో. అమ్మో, అమ్మ లేకపోతే ఎలా అని అన్నారు బావగారు. హర్షే కాదు, అత్తను వదిలి నేను ఉండలేను కదత్తా అంటుంది తోటికోడలు. తనతో మాట మాత్రంగా కూడా చెప్పకుండా అందరి ముందు చెప్తున్నందుకు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటున్నాడు హర్ష. నానమ్మ లేకపోతే మాకు నచ్చినవి ఎవరు చేస్తారు? ఇంకా నానమ్మ లేకపోతే మేం స్కూల్ నుండి వచ్చేసరికి ఇంట్లో ఎవరుంటారు అని అంటున్నారు చిన్న మనవరాలు పెద్ద మనవరాలు. ఆ మాట విన్న తోటికోడలు, ఏమే నేను ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నాను, నానమ్మ ఉంది కదా అని ఎప్పుడైనా అలా అంటూ చిన్నదాని నెత్తిన మొట్టి, అత్త ఎక్కడికి రాదు, మొదటి నుండి అలవాటైన ఊరు పరిసరాలు, ఇప్పుడు తనెక్కడికి పంపించలేను ప్రేమగా అత్త భుజాల మీద చేతులు వేస్తూ అంది తోటికోడలు. సరే అక్క, మీ ఇష్టం. కానీ ఏ విషయమైనా క్లియర్గా మాట్లాడటం నాకు అలవాటు. ఆ తర్వాత గొడవలు పడటం ఇష్టముండదు, ముందే చెప్తున్నాను. ముందు ముందు అత్తను మేమిన్ని సంవత్సరాలు చూసుకున్నాం, ఇంకా మేమెన్నాళ్ళు చూస్తాం మీరు చూడండి అని ఎప్పుడూ అనకూడదు. ఇప్పుడు పంపించకపోతే అత్తయ్య గారిని చివరి వరకు మీరే చూసుకోవాలి. కుండ బద్దలు కొట్టింది సుహాసిని. సుహాసిని తెగువకు నలుగురు నిశ్చేష్టులయ్యారు. అదేమీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయింది సుహాసిని. మెత్తగా కనిపించే భార్యలో తనకు చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేంత తెంపరితనమా? పెళ్ళయి 10 ఏళ్ళైనా ఏ విషయానికైనా మీ అన్నయ్యను అడగాలి హర్ష, అమ్మో ఆయనకు చెప్పకుండానే అనే వదిన మాటలు గుర్తుకొస్తున్నాయి హర్షకు. మరి తన భార్య నిర్ణయం ఆమె తీసుకున్నాక అందరితో పాటు తనకు చెబుతుంది. వదిన లాంటి అమ్మాయిని కాకుండా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తప్పు చేశానని మొదటిసారి బాధపడ్డాడు హర్ష. మూడోసారి భార్యాభర్తలు మళ్ళీ దూరం దూరంగా. ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉండే ఆ ఇంట్లో శాంతి లోపించింది. ఎవరి ముఖంలోనూ నవ్వులేదు. ఎవరికి వారే దూరం దూరంగా ఉంటున్నారు. భోజనాల వేళ ఏదో మొక్కుబడిగా కూర్చున్నట్లు గబగబా తిని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నోరు నొక్కుకుంటూ ఇరుగు పొరుగు వారికి తన తోటి కోడలి గుండ్రాయితనం చేరవేస్తుంది పద్మ. మేనత్తే అయినా ఏ రోజైనా అత్త ముందు నోరు విప్పానా నేను? పెద్దవారు బావగారున్నారని కూడా లెక్క లేకుండా మాట్లాడుతుందా? ఇప్పుడు అతను పంపించకపోతే తర్వాత నాకు బాధ్యత లేదని చెప్తుందా? ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు. పెళ్ళయి 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే వేరు కాపురం పెట్టిస్తుంది. ఇన్నాళ్ళు అందరం కలిసి హాయిగా ఉన్నాం. హర్షను ఏనాడైనా మరిదిలా చూశానా? సొంత తమ్ముడిలాగా చూసుకున్నాను. అత్తను అత్తలాగా చూశానా? అమ్మలాగే చూసుకున్నాను. ఇప్పుడు ఈవిడొచ్చి ఇంట్లో చిచ్చు పెడుతుంది. అయినా హర్షకైనా బుద్ధుండాలి కదా. నోర్ముయ్ అని ఆ మాత్రం పెళ్ళానికి చెప్పుకోలేడా? నువ్వు పోతే పో, నేను రానని గట్టిగా చెప్పలేడా అంటూ అడగని వారికి అడిగిన వారికి చెప్తోంది పద్మ. ఆ మాటలన్నీ హర్ష చెవిలోనూ పడుతూనే ఉన్నాయి. అసలు హర్ష వినాలనే పద్మ అందరితో చెబుతోందా మాటలు. ఆ మాటలు హర్షలో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. వదిన చెప్తున్నట్టు నేను రానని చెబితే ఈరోజు ఈ విషయం అటో ఇటో తేల్చేయాలి గట్టిగా అనుకున్నాడు. సుహాసిని ఆఫీస్ నుండి రాగానే, ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా కనీసం నాతో సంప్రదించకుండా నువ్వే నిర్ణయాలు తీసుకోవటం నాకేం నచ్చలేదు. నేను రానంటే ఏం చేస్తావు? పెళ్ళై ఇన్నేళ్ళైనా అన్నయ్యను అడగకుండా వదిన ఒక్క పని చేయలేదు తెలుసా? గట్టిగా అడిగాననే అనుకున్నాడు హర్ష.
ఆహా, ఈ ఇంట్లో ఉండటానికి డబ్బులిమ్మని మీ అన్నయ్య గారు కూడా ఇన్ని సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా మీ వదిన్ని అడిగుండరు తెలుసా? అంతే గట్టిగా సమాధానం వచ్చింది. డబ్బులడిగి చాలా పెద్ద తప్పు చేశావు, అంతరాత్మ హెచ్చరించింది హర్షను. ఇక తోటికోడలు అత్తను వాళ్ళతో పంపిస్తే ఉపయోగం ఏమిటి, పంపించకపోతే ఏమిటి అన్న విషయం గదిలో తీవ్రంగా ఆలోచిస్తుంది. హర్షలాగా కాదు సుహాసిని, ఏ విషయమైనా తెగేదాకా లాగుతుందన్న సత్యం అర్థమవుతుంది. ఇప్పుడు పంపించకపోతే రేపెప్పుడో అత్త మంచాన పడితే మాది బాధ్యత కాదని ఇప్పుడే చెప్పేసింది. పోనీ అత్తను పంపించేద్దామా అంటే అమ్మో, అన్ని పనులు తానే చేసుకోవాలి. పంపించకపోతే ఎల్లకాలము అత్త ఇలాగే ఉంటుందన్న గ్యారంటీ లేదు. మీద పడే వయసు, ఏ రోజు ఎలా ఉంటుందో, ముసలితనంలో ఏ జబ్బులు వస్తాయో, వాటికెంత ఖర్చు అవుతుందో. అమ్మో, ఖర్చు విషయం పక్కన పెడితే చాకిరీ ఎవరు చేస్తారు? అమ్మో వద్దులే, ఆవిడను ఉంచుకోవడం ఎందుకు? కాలు చెయ్యి పడిపోయాక ఆవిడ కింద చాకిరీ చేయడం ఎందుకు? పంపించేస్తాను, చివరి వరకు ఆవిడ బాధ్యత మీదే అని గట్టిగా చెప్పి మరీ పంపిస్తాను నిర్ణయించుకుంది పద్మ. యశోదమ్మ చిన్న కోడలితో వెళ్ళాలన్న నిర్ణయం జరిగిపోయింది. నీ నిర్ణయం ఏంటి, ఎక్కడుంటావు అని ఏ ఒక్కరూ కూడా ఆవిడని అడగలేదు. ఆవిడ మనసులో ఏముందో ఎవరూ పట్టించుకోలేదు. రేపే ప్రయాణం. యశోదమ్మ చిన్న కోడలి దగ్గరికి వెళ్ళి, అమ్మాయి, ప్రయాణం ఒకరోజు వాయిదా వేసుకుంటే బాగుంటుందేమో అని అడగలేక అడగలేక అడిగింది. ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడేశాను అత్తయ్య, ఇంకో రోజు తర్వాత అంటే కుదరదు. మీకు కావలసిన వస్తువులన్నీ ఆ గదిలో పెడితే పని వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్లు మందులు మాత్రం మర్చిపోకండి. అన్నట్టు మర్చిపోయాను, మీ పెన్షన్ కాగితాలు పాస్బుక్ కూడా మర్చిపోకండి. అందరూ వింటుండగానే యశోదమ్మతో చెప్పింది సుహాసిని. ఆ మాట వినగానే శ్రీకాంత్ కోపంతో ఊగిపోతూ, ఎంత ధైర్యం, అమ్మ పాస్బుక్ తెచ్చుకోమంటావా అనబోయి సుహాసినిని చూసి ఆగిపోయాడు. అంతేకాదు, ఏదో అనబోయిన పద్మను కళ్ళతోనే హెచ్చరించాడు వద్దని. ఛీ, ఆఖరికి ఈ స్థితికి దిగజారిపోయావా అన్నట్లు తిరస్కారంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. ఆ రాత్రి వాళ్ళ గదిలోకే రాలేదతను. తన దుఃఖం ఎవరికీ తెలియకూడదని తులసికోట దగ్గర వెక్కి వెక్కి ఏడ్చింది యశోదమ్మ ఆ రాత్రి. ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే ఎల్లుండి ఉదయం పూజ చేసుకుని బయలుదేరొచ్చు. రేపే ప్రయాణం అంటే ప్రయాణం చేసి తీసుకెళ్లిన సామాన్ల ప్యాకెట్లు కాలికడ్డం తగులుతుంటే వంట సామాన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ సర్దుకుంటూ వీళ్ళ అవసరాలే తీరుస్తుందా, తన పూజే చేసుకుంటుందా? ఆ ఒక్కరోజు తనకు ఏమీ లేకపోయినా ఎవరూ పట్టించుకోకపోయినా కనీసం దేవుడికి పూజ చేసుకుంటేనైనా మనసు ప్రశాంతంగా ఉండేది.
ఇప్పుడు ఆ అద్దె ఇంట్లో తులసికోట పూజ గది లేకపోయినా కనీసం దేవుడి పటమైనా ఉంటుందో లేదో, పూజ చేసుకునే పరిస్థితి అయినా తనకుందో లేదో, అడిగితే కోడలేమని సమాధానం చెప్తుందో, తన పిల్లలే తనను పట్టించుకోకపోతే కోడలికేం అవసరం తనను పట్టించుకోవడానికి. పెద్ద కొడుకు శ్రీకాంత్ తండ్రిలాగే తనకు ఏ విషయమూ చెప్పడు. నెలకోసారి సంతకం పెట్టడానికి చెక్కు పుస్తకం తెస్తాడు. మాట్లాడకుండా సంతకం పెడుతుంది. పొరపాటున ఏదైనా అడుగుపోయినా నీకెందుకమ్మా అవన్నీ అని మాట కొట్టి పడేస్తాడు. పెద్ద కోడలు పద్మ ఆడపడుచు కూతురు. అత్త అత్త అంటూ కూర్చున్న చోటు నుండి కదలకుండా లౌక్యంగా అన్ని పనులు తన చేతే చేయిస్తుంది. అత్త నన్ను ఏ పని ముట్టుకోనివ్వదు, పెళ్ళై ఇన్నేళ్ళైనా ఆమె మాట నేను తోసెయ్యలేను అంటూ తీయని కబుర్లు చెప్తుంది. అది ఆమె తప్పు కాదు, తన తప్పే. మొదటి నుండి ఎవరేమన్నా ఏ పని చెప్పినా నోరు మెదపకుండా చేయడం అలవాటైపోయింది. భర్త అత్తగారు తనను అలా చేసేశారు. పోనీ ఏదో గడిచిపోతుంది, అందాక ఒంట్లో ఓపిక ఉంది అని సమాధాన పడుతుంటే ఇప్పుడు ఈ చిన్న కోడలు తనని ఏ రకంగా చూడబోతుందో. భర్త బావగారు తనకన్నా పెద్దది తోటికోడలు ఉన్నది కూడా చూడకుండా చెక్కు పుస్తకం తీసుకురమ్మని తనకు ధైర్యంగా చెప్పింది. 65 ఏళ్ళు, ఇప్పటికీ తనకెంత పెన్షన్ వస్తుందో అడగలేని తన చేతకానితనానికి బాధపడాలో, ఆమె ధైర్యానికి మెచ్చుకోవాలో, తనకన్నా చెక్కు పుస్తకానికే విలువ కడుతున్నందుకు దిగులు పడాలో, ఇన్ని జరుగుతున్నా నోరెత్తని చిన్న కొడుకుని చూసి జాలిపడాలో, కోపగించుకోవాలో, చిన్న కోడలి దగ్గర ఇంకెన్ని కష్టాలు పడాలో అర్థం కాని అయోమయ స్థితిలో రాత్రంతా ఏడుస్తూనే ఉంది యశోదమ్మ. ఆ మర్నాడే ప్రయాణం. యశోదమ్మ భయపడినట్లు అక్కడేమీ జరగలేదు. ఇంటికి వెళ్ళేప్పటికీ చాలా సామాన్లు సర్దేసున్నాయి. ఇంట్లో ఒక మూలగా చిన్నదైన దేవుడి గది. చాలా ఆనందపడిపోయింది. స్నానం చేసి పూజ చేసుకునేటప్పటికీ పరమాన్నం చేసి పట్టుకొచ్చింది కోడలు, దేవుడికి నైవేద్యం పెట్టండంటూ. దానికే చాలా సంతోషపడిపోయింది యశోదమ్మ. నాకొచ్చినట్లు చేశాను, రాత్రి డిన్నర్కు బయటికి వెళ్దాం, రెడీగా ఉండండి అంటూ భర్త వింటుండగానే అత్తగారితో చెప్పి ఆఫీసుకు వెళ్ళిపోయింది సుహాసిని. మొన్నటి నుండి భార్యాభర్తల మధ్య మాటలు లేవు మరి. వెయిటర్ కేక్ తెస్తుంటే ఎవరో అదృష్టవంతులు అందరి మధ్య పుట్టినరోజు జరుపుకోగలుగుతున్నారు అనుకుంటూ చిన్ననాటి సంగతులు గుర్తుకొచ్చి తనకు ఆ అదృష్టం లేనందుకు యశోదమ్మ మనసు బాధపడింది. నాన్నగారున్నప్పుడు తన పుట్టినరోజు కూడా ఎంతో వైభవంగా చేసేవారు. లేక లేక పుట్టిన ఒక్కతే కూతురు, లక్షల ఆస్తి, వైభవంగా చెయ్యకేమి ఊరందరికీ భోజనాలు పెట్టించేవారు. ఆయన వెళ్ళిపోయారు, అంతే, తన జీవితంలో సంతోషమే మాయమైపోయింది.
నాన్నకి క్యాన్సర్ అని తెలియటం, ఆయన పోయేలోగా తన పెళ్లి చూడాలని ఇదిగో ఈయనకు కట్టపెట్టారు. నాన్న పోయిన దిగులుతో అమ్మ ఎక్కువ కాలం బతకలేదు. లక్షల ఆస్తికి వారసురాలైనా తనకంటూ ఎవరూ లేరు. ఆస్తి ఉన్నా తనకు అహం ఎక్కడ ఉంటుందోనని అడుగడుగునా ఆంక్షలు పెట్టే అత్తగారు, భార్య అంటే భర్త బాగోగులు చూసుకునేది మాత్రమే అనుకునే భర్త, అంతేగాని భార్య బాగోగులు తను పట్టించుకోవాలని ఏ రోజు అనుకోలేదాయన. తనకు ఒక పుట్టినరోజు ఉంటుందని అత్తవారింట్లో ఎవరికీ పట్టలేదు. పోనీ పిల్లలు పెద్దవాళ్ళయ్యాకైనా నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతారేమోనని ఆశగా ఎదురుచూసేది. కొడుకులదేముంది, పోనీ కూతురైనా పెళ్ళయ్యాకైనా తన బాధ అర్థం చేసుకుంటుందేమోనని ఎదురుచూసేది. ఎంతసేపు తనెన్ని కష్టాలు పడుతుందో చెప్పేదే కానీ ఒక్కరోజు కూడా నువ్వెలా ఉన్నావమ్మా, ఇన్నాళ్ళు మాకెలా చేసావమ్మా అని అడగలేదు. ఆఖరికి తనకు ఒక పుట్టినరోజుందని ఏనాడో మర్చిపోయింది. ఇదిగో ఎవరిదో ఈ పుట్టినరోజు. మరలా తనలో ఆలోచనల తుట్టను కదిపింది. బయటికి రాబోయిన కన్నీళ్లను కళ్ళు మూసుకొని లోపలే అదిమేసింది. కళ్ళు తెరిచేసరికి తమ టేబుల్ దగ్గరికే వచ్చింది ఆ కేక్. ఆశ్చర్యపోయింది యశోదమ్మ. కోడలు సుహాసిని పుట్టినరోజా, అందుకేనా డిన్నర్కి తీసుకొచ్చింది? తనలాగే కొడుకు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు తమ టేబుల్ దగ్గరకు వచ్చిన కేక్ వైపు. అత్తయ్య, 60వ జన్మదిన శుభాకాంక్షలు యశోదమ్మ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది కోడలు. ఎన్నో సంవత్సరాల నుండి వినాలనుకుంటున్న ఈ మాట తొలిసారి వింటుంటే యశోదమ్మ కళ్ళమ్మట గంగ ప్రవహించింది. ఏమిటత్తయ్యా ఇది, మీరెంతో సరదా పడతారనుకుంటే ఏంటిది అంటూ కోప్పడింది సుహాసిని. అదేం లేదమ్మా, మా నాన్న గుర్తుకొచ్చారు. ఆయన ఉన్నప్పుడు నా పుట్టినరోజు ఎంతో వైభవంగా చేసేవారు. ఇప్పుడు మరలా నువ్వు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకు ఈ మాట మొదటిసారి వింటుంటే నా పిల్లలు కూడా ఏ రోజు చెప్పలేదు. ఇప్పుడు నువ్వు నా కోడలివి చెప్తుంటే కళ్ళెమ్మట నీళ్లు వాటంతట అవే వస్తున్నాయి, నా ప్రమేయం లేదు అని గొంతు బొంగురుపోతుంటే కళ్ళనీళ్లు తుడుచుకుంటూ చెప్పింది యశోదమ్మ. ఎవరో కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు చూస్తున్నాడు సుహాసినిని హర్ష. ఇన్నాళ్ళు తామెవ్వరూ చెయ్యనిది ఇందుకేనా ప్రయాణం వాయిదా వెయ్యమని అమ్మ అడిగినా ఒప్పుకోలేదు? అత్తయ్య, మీకు కోడలనైనా కూతురినైనా నేనే అనుకోండి. నాకు మా అమ్మైనా మీరైనా ఒకటే. ఇక నుండి మీరెలా ఉండాలనుకుంటే అలానే ఉండండి. మీకు ఏది ఇష్టమైతే అదే చెయ్యండి యశోదమ్మను హత్తుకుంటూ అంది సుహాసిని. నా పుట్టినరోజు ఈరోజని నీకెలా తెలిసిందమ్మా? కన్నీళ్లు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ.
నెల్లాళ్ల క్రితం ఇంట్లో జరిగిన విషయం గుర్తుకొచ్చింది సుహాసినికి. అత్త, స్టోర్ రూంలో స్థలం సరిపోవడం లేదు. అట్టపెట్టెల్లో ఉన్న పుస్తకాలు బయటపడేశాను. పనమ్మాయిని పట్టుకుపొమ్మన్నాను అని తోటికోడలంటే కళ్ళెమ్మట నీళ్లు కక్కుకున్న అత్తయ్యను చూసి అంతగా ఆవిడ బాధపడటానికి ఆ అట్టపెట్టెలలో ఏముందని చూస్తే అన్నీ డైరీలు, అత్తగారి డైరీలు. ఆవిడ మనసుని దాచుకుంది ఆ డైరీలల్లో. వాటిని పనికిరాని చెత్తలా పెరట్లో. అప్పుడొచ్చింది తోటికోడలి మీద కోపం. అత్తగారి మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఈ వయసులో కూడా ఆవిడ చేత పనులు చేయించడం, ఆఖరికి ఆవిడ డైరీలను కూడా బయటపడేయటం, బావగారు గమనించినట్లు ఊరుకోవడం, ఇంట్లోనే ఉన్న హర్ష కూడా పట్టించుకోకపోవడం సహించలేకపోయింది సుహాసిని. ఇన్నాళ్ళు ఆవిడకెవరూ ఎదురు చెప్పలేదు. ఆవిడ ఆడిందే ఆట, పాడిందే పాటగా సాగింది. ఇక ఊరుకుంటే లాభం లేదు. ఇంకో నెల రోజుల్లో అత్తయ్య పుట్టినరోజు. ఆ పుట్టినరోజుకి అత్తయ్యకు విశ్రాంతినివ్వాలి. పనిచేసే బాధ లేకుండా చెయ్యాలి. ఎలా అని ఆలోచించి ఈ ఇంటికి దూరంగా అత్తయ్యని తీసుకెళ్తే గాని ఆమెకు ఈ వయసులో విశ్రాంతి దొరకదని నిర్ణయించుకున్నాక అంతవరకు వద్దనుకున్న ప్రమోషన్ కోసం అప్లై చేయడం, ప్రమోషన్ రావడం అన్నీ గబగబా జరిగిపోయాయి. అంతే, నెల రోజుల్లో ఇక్కడున్నారు. అలా ఆలోచనలో మునిగిపోయిన సుహాసినిని చూసి, ఎలా తెలుసుకున్నావమ్మా? మృదువుగా అడిగింది యశోదమ్మ. బదులుగా హ్యాండ్ బ్యాగ్లో నుండి తీసిన పుస్తకం ఆవిడ చేతిలో పెట్టింది సుహాసిని. ఇది నా డైరీ, నీకెలా వచ్చింది? కన్నీళ్లు కట్టలు తెంచుకున్నాయి. వణుకుతున్న కంఠంతో అడిగిందామె. అమ్మకు డైరీ రాసే అలవాటుందా? మొదటిసారి వింటున్నాడు హర్ష. అత్తయ్య, ఇదొక్కటే కాదు, అన్నీ ఉన్నాయి. అవన్నీ మీ రూంలో సర్దించాను. యశోదమ్మ సుహాసినిని గట్టిగా హత్తుకొని, ఇన్నాళ్లకు మా అమ్మా నాన్నల తర్వాత నన్ను పట్టించుకునే వ్యక్తి నా కోడలి రూపంలో వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. పెద్ద కోడల్లాగే నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనుకున్నాను. నిన్ను అర్థం చేసుకోలేనందుకు నన్ను క్షమించమ్మా అని బాధగా అంది. మా అమ్మనైతే అలాగే వదిలేస్తానా అత్తయ్య? నాకు మా అమ్మెంతో మీరు అంతే అన్న సుహాసిని మాటలు హర్షలో ఆలోచనలు రేకెత్తిచ్చాయి. వదినను చూడు, అమ్మనెంత బాగా చూసుకుంటుందో. అత్తా అత్తా అంటూ వెనకెనకే తిరుగుతూ చనువుగా ఉంటుంది. ఇది చేసిపెట్టు, అది చేసిపెట్టు అని అమ్మకే వంటగది పెత్తనం అప్పచెప్తుంది. మీ వదినలాగా మీ అమ్మని నేను అలా చూసుకోనులేండి అన్న సుహాసిని మాటలకు చాలా కోపం వచ్చిందప్పుడు. చదువుకుందన్న గర్వం అనుకున్నాడు. ఇప్పుడు తెలిసింది ఆ మాటలకు అర్థం. అమ్మలా చూసుకోవడం అంటే తీయగా మాటలు చెప్పడం కాదు, మనసుని అర్థం చేసుకోవాలని, చెప్పకుండానే వాళ్ళ అవసరాలు ఏమిటో గ్రహించుకోవాలని. మొదటిసారి తన మీద తనకే చాలా కోపం వచ్చింది హర్షకు.
తల్లి చేతులు పట్టుకున్నాడు. అమ్మా, నన్ను క్షమించమ్మా. ఆప్యాయంగా అతన్ని హత్తుకుంది యశోదమ్మ. సుహా, మా అమ్మైనా మీరైనా ఒకటే అన్నావు మా అమ్మతో. కానీ మేమెవ్వరం మా అమ్మను అలా చూసుకోలేకపోయాం. అమ్మను ఎలా చూసుకోవాలో ఇక నుండి నీ దగ్గర నేర్చుకుంటాను సుహా అంటూ సుహాసిని వైపు తిరిగి చెప్పాడు హర్ష.
Okay, I agreed. ఇప్పుడు మన అమ్మ పుట్టినరోజు చేద్దాం రండి
అని నవ్వుతూ ఉన్న సుహాను అనుసరించాడు హర్ష. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.